Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే ఒకటో భాగాన్ని వినేద్దాం. బెడ్ మీద పడుకుని ఉన్న ఆమెను లేపడానికి వచ్చాడు సురేంద్ర. నందిని, నందిని! తండ్రి మాటలు చెవికి చేరగానే ఒక్క ఉదుటిన పైకి లేచి నాన్న అంటూ చుట్టేసి తండ్రి ఒడిలో పడుకుని, ఏమైంది నాన్న? ఈరోజు ఆఫీస్కి వెళ్ళవా? అరే ఎందుకు వెళ్ళను, వెళ్తాను. కానీ నాన్న నీకో విషయం చెప్పాలి. ఏంటి నందిని అది? కొన్ని రోజులు ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్తున్నాను నాన్న, చాలా బోర్ కొడుతుంది. నువ్వు అడిగింది నేను కాదనటం, అదేదో ఈరోజే వెళ్ళు అంటూ కూతురి నుదుటిన ముద్దు పెట్టుకుని, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, నువ్వు టిఫిన్ చేయడం మర్చిపోకు సరేనా? నాన్న తొందరగా వచ్చేయండి, మీరు వచ్చాకే నేను ట్రిప్కి వెళ్తాను అంటూ అప్పుడే లోపలికి వచ్చిన పనమ్మాయి చేతిలో కాఫీ తీసుకుని సోఫాలో కూర్చుంది నందిని. నందిని చాలా అందమైన అమ్మాయి. తల్లి లేదు తనకి, తల్లి అయినా తండ్రి అయినా అన్నీ సురేంద్ర వర్మ గారే. నందిని అంటే సురేంద్రకి చాలా ప్రాణం. తనకంటూ తోడుగా ఉందే తన కూతురే, డబ్బుకి కొదవలేదు. ఇంకా తండ్రి అంటే నందినికి ఎక్కడలేని అభిమానం, ప్రాణం కూడా. కూతురు అడిగింది ఏది కాదనకుండా క్షణాల్లో తెచ్చి కూతురు ఆనందం చూసి మురిసిపోతారు సురేంద్ర. నేను వెళ్తున్నాను నందు, తొందరగా వచ్చేస్తాను. సరే నాన్న అంటూ కాఫీ సిప్ చేసి వాష్రూమ్కి వెళ్ళింది. తలస్నానం చేసి చుడిదారు వేసుకుని రూమ్ నుంచి బయటికి వచ్చింది. అమ్మాయి గారు టిఫిను. వద్దు చిత్ర, నేను బయట తింటాను, చిన్న పని ఉంది, అది చూసుకుని తొందరగా వచ్చేస్తాను, నువ్వు తినే సరేనా అంటూ చేతిలో ఉన్న కార్ కీస్ స్టైల్గా తిప్పుతూ కార్ స్టార్ట్ చేసి బయటికి వెళ్ళింది. వరుణ్, నీకేమన్నా న్యాయంగా ఉందా? నీకు అర్జెంట్ మీటింగ్గా ఉంటే నన్నెందుకురా కూడా తీసుకుని వెళ్తున్నావు? ఏంటే ఏదో నిన్ను కిడ్నాప్ చేసినట్టు అన్యాయం ఆవకాయ అంటూ సూక్తులు చెప్తున్నావు. మరి కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా లాక్కుని వచ్చేసావు, శాడిస్ట్వి నువ్వు. హాహాహా, హో నిత్య, నువ్వు మరీ ఏం తెలియనట్టు మాట్లాడుకో, నాకన్నా పెద్ద శాడిస్ట్వి నువ్వు అంటూ తన జుట్టుని లాగి కాస్త సైలెంట్గా ఉండవే, ఎందుకు అలా అరుస్తున్నావు? ఇంతకీ మీ అన్నయ్య ఆఫీస్లో ఉన్నాడా లేదా? నాకు ఎలా తెలుస్తుందిరా, మీ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, నీకు తెలీదా వాడి గురించి? మళ్ళీ నన్ను అడుగుతున్నావు, ఏమీ తెలియని వెల్లుల్లిలా యాక్ట్ చేయకు. కోపంలో కూడా అచ్చం అబ్బాయిలా ఉంటావే నువ్వు. కర్మ కర్మ, పోయి పోయి నీకు నేను ఫ్రెండ్ అయ్యాను చూడు, నా చెప్పు తీసుకుని నన్ను నేను కొట్టుకోవాలి. అవునా, నీ చెప్పు ఎందుకులే, ఇదిగో నా కాలికి ఉన్న చెప్పులు తీసుకుని కొట్టుకో, బాగా గట్టిగా తగులుతుంది దెబ్బ, లోపల ఉన్న పళ్ళు కూడా రాలి బయటికి పడుస్తాయి. కోపంగా వరుణ్ వైపు చూసి, ఆఫీస్లో టైగర్లా బిహేవ్ చేస్తావు, నా దగ్గర నీ ఫ్రెండ్ విజయ్ దగ్గర నీ కోతి పనులు చూపిస్తున్నావు. ఏయ్ కోతి గీతి అన్నావంటే చంపేస్తాను. ముందు ల్యాప్టాప్ ఆన్ చేసి మన ప్రాజెక్ట్ వర్క్ అంతా ఒకసారి చెక్ చేయి. హా చేస్తాను, కానీ ముందు నువ్వు కారు రోడ్డు మీద నడుపు, గాల్లో కాదు. అప్పుడు ఆఫీస్ కాదు వెళ్ళేది, డైరెక్ట్గా యముడి దగ్గరికే పోతాం.
నువ్వు యముడి దగ్గరికి వెళ్తావేమో, నేను మాత్రం స్వర్గానికే వెళ్తాను. చా, మాటలతో నోరు మూయిస్తాడు వీడు అనుకుని కోపంగా వరుణ్ వైపు చూసి వర్క్ చేయడం మొదలుపెట్టింది. కారు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్న వరుణ్ తన ఎదురుగా వస్తున్న కారుని చూసి, నిత్య అటు చూడవే, నన్నన్నావు కానీ వాడెవడో కారు గాల్లోనే ఎలా నడుపుతున్నాడు. ఎదురుగా వస్తున్న కారుని చూసిన నిత్య, వీడు ఎవడో నీలానే తిక్కలనా కొడుకు అనుకుంటా, అందుకే అంత ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు. నన్ను కదపడం మానేసి ముందు నువ్వు దిక్కులు చూడకుండా కారు పోనీ. తన ఎదురుగా వస్తున్న కారులో ఉన్న అమ్మాయి కార్ బ్రేక్ వేయలేక టెన్షన్లో కారుని ఎదురుగా వస్తున్న వరుణ్ కారుకి డాష్ ఇచ్చింది. వరుణ్ వెంటనే తేరుకుని కారుని సైడ్ చేశాడు. అయినా కారు కొంచెం డ్యామేజ్ అయింది. వెంటనే వరుణ్ కారు దిగి కారుని ఒకసారి చూసుకుని కోపంగా వెనక్కి తిరిగి, ఎవడ్రా నువ్వు, రెండు కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా అంటూ కోపంగా కారు దగ్గరికి వెళ్ళాడు. కారులో ఉన్న అమ్మాయి రెండు చేతులతో ముఖం దాచేసుకుని, సచ్చాను, వీడెవడో నా పని అవుటే చేసేలా ఉన్నాడే, దేవుడా నువ్వే కాపాడు అంటూ మనసులో దేవుణ్ణి కోరుకుంది. విండో గ్లాస్ మీద కొడుతూ, మర్యాదగా బయటికి రా, లేదంటే ఇక్కడే నడి రోడ్డు మీద ఈ వరుణ్ అంటే ఏంటో చూపిస్తాను. పదునుగా వస్తున్న వరుణ్ మాటలకి ఆ అమ్మాయికి భయం వేస్తున్నా ఏమి చేయాలో తెలియక ఫేస్కి చున్నీ కవర్ చేసుకుని కారు దిగి ఎదురుగా ఉన్న వరుణ్ణి చూడగానే షాక్ అవింది. ఏంటి కారు ఎలా డ్రైవ్ చేయాలో తెలీదా, ఇష్టం వచ్చినట్టు నడుపుతున్నావు? సారీ, నేను కావాలని చేయలేదు, పొరపాటున అలా జరిగింది. పొరపాటున అంటావేంటి, డాష్ ఇచ్చిందే కాకుండా. అప్పటి వరకు శాంతంగా ఉన్న ఆ అమ్మాయి తనలో దాచుకున్న పొగరుని నిద్రలేపి, ఏంటి సారీ చెప్పాను కదా అని ఇష్యూ చేస్తావేంటి, డాష్ ఇచ్చిందే కాకుండా నోటికి వచ్చింది వాగుతున్నావేంటమ్మా, తమరి పేరు? నా పేరు నీకెందుకు, మా నాన్న ఎవరో తెలుసా, నువ్వు ఎవరితో గొడవ పడుతున్నావో తెలుసా, the great business man Surendra Varma కూతుర్ని. మూసుకొని అడ్డు తప్పుకో, లేదంటే నా కారు కిందే నిన్ను తొక్కిచ్చేస్తాను. కారు టైర్పై కాలు పెట్టి, నీకు బలుపు ఎక్కువే, మీ బాబు ఎవరైతే నాకేంటి, ఇక్కడ ఉన్నది వరుణ్, మూసుకొని మర్యాదగా నా కారు రిపేర్ చేయించు, లేదంటేనా? లేదంటే ఏం చేస్తావు అంటూ వరుణ్ ముందుకి వచ్చి రెండు చేతులు కట్టుకుని సీరియస్గా చూసింది. వరుణ్ కార్ బ్యానెట్పై కూర్చొని, నీ కళ్ళు చూస్తే బాగున్నాయి, ఇంకా నీ బాడీ స్ట్రక్చర్ చూస్తే అదుర్స్, ఇంకా నీ ఫేస్ చూడాలి, ఆ తర్వాత ఈ వరుణ్ నీ అందమైన అధరాలను అందుకొని పబ్లిక్లో గాఢంగా ముద్దు పెడతాడు, ఏమంటావు నందిని అంటూ సూటిగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. రేయ్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, లేదంటే నాలుక చీరేస్తాను అంటూ సూర్యుని ప్రతాపం అంతా కళ్ళతోనే చూపించింది నందిని. ఏంటే ఎక్కువ చేస్తున్నావు అంటూ కారు దిగి నందిని దగ్గరికి వచ్చి, కొవ్వు ఎక్కువగానే ఉంది నీకు, దానితో పాటు పొగరు కూడా ఎక్కువే, అసలు నీ ఫేస్ చూపించవే. నీకెందుకు చూపించాలరా, మాటి మాటికి రా అనుకో, ఇక్కడే కారు ఉందిగా, ఏదో ఒకటి చేసే వెళ్తాను చూసుకో మరి అంటూ ఒక కనుబొమ్మ పైకి లేపి రెండు చేతులు కట్టుకున్నాడు.
వీడు మహా ముదురులా ఉన్నాడు అనుకుని ఎందుకు వచ్చిన తంట మూసుకుని వెళ్ళటం నయం. ఏంటి ఆలోచిస్తున్నావు? కారు రిపేర్ చేస్తావా లేదా? చేయిస్తాను కానీ ఇప్పుడు కాదు అంటూ నేల చూపులు చూసింది. ఏంటి పెళ్లి చూపులు జరుగుతున్నాయా, నేల చూపులు చూస్తున్నావు? ఛీ, పొద్దున్నే ఏంటి వీడు ఇలా తగులుకున్నాడు అనుకుని రెండు చేతులతో దండం పెట్టి, చూడు బుద్ధి తక్కువై నీ కారుకి డాష్ ఇచ్చాను, అయినా తప్పు నీది కాదు నాది, కారు స్పీడ్గా డ్రైవ్ చేశాను అంటూ చిరుత నిప్పుల కళ్ళు మళ్ళీ బయటికి తీసింది. అంత ఘాటుగా చూడకు పాప అంటూ స్మైల్గా కళ్ళకు గ్లాసెస్ పెట్టుకుని నందిని ఫేస్ దగ్గరికి వచ్చి, వరుణ్ వరుణ్ ఇక్కడ తలుచుకుంటే ఏదైనా చేయగలను, ఏ సపోర్ట్ లేకుండానే పైకి వచ్చాను, అంతేకాని మా బాబు పేరు అడ్డు పెట్టుకుని డప్పులు కొట్టుకుని ఫోజులు ఇచ్చే రకం కాదనుకుంటూ సీరియస్ లుక్ ఇచ్చి I hate girls అంటూ ఒక నవ్వు నవ్వి కార్ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి వరుణ్ ఆ అమ్మాయితో గొడవ పడ్డావు? బాగా కొవ్వు ఎక్కువయ్యి కొట్టుకుంటుంది, అందుకే నా స్టైల్లో కొంచెం వార్నింగ్ ఇచ్చాను అంటూ సీరియస్గా ఫేస్ పెట్టి కార్ డ్రైవ్ చేశాడు. ఎందుకురా పాపం తను భయపడి ఉంటుంది. ఏడ్సావ్ నువ్వంతా ఇదే అయిపోకు, ప్రాజెక్ట్ అంతా పర్ఫెక్ట్గా ఉంది కదా? హా వరుణ్. కార్ ఆఫీస్ ముందు ఆగింది. ఆఫీస్ గేట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ అలర్ట్ అవి అందులో ఒకడు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేసి గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేశాడు. సీరియస్గా ఫేస్ పెట్టి గుడ్ మార్నింగ్ అంటూ నిత్య వైపు చూశాడు. నిత్య వెంటనే కార్ దిగి చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ సరిచేసుకుని వరుణ్ వెనకే వెళ్ళింది. ఆఫీస్లో స్టాఫ్ అందరూ వరుణ్ రాక వచ్చిందని తెలియగానే కంగారుగా ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళి వచ్చేశాడు యముడు. రోజంతా ఆ సీరియస్ ముఖం పెట్టుకుని అందరినీ చావు కొడతాడు అనుకుంటూ వరుణ్ణి మనసులో మూడు అక్షంతలు వేసుకుని వర్క్ చేయడం మొదలుపెట్టారు. లోపలికి వచ్చిన వరుణ్ స్టాఫ్ అందరి వైపు చూసి, ష్, వింత జీవుల్ని నా ఆఫీస్లోనే ఉన్నాయి. నేను రాకముందు దేశముదురు సినిమాలో అల్లు అర్జున్లా యాక్ట్ చేస్తారు. నేను రాగానే బాహుబలి సినిమాలో కట్టప్పకు మించి యాక్టింగ్ ఎరగదీస్తారు. వరుణ్ వైపు అందరూ చూసి గుడ్ మార్నింగ్ సార్ అంటూ అందరూ విష్ చేశారు. వరుణ్ అవేమీ పట్టించుకోకుండా సీరియస్ ఫేస్ పెట్టి చిరాగ్గా లోపలికి వచ్చాడు. గుడ్ మార్నింగ్ సార్, ఈరోజు మీటింగ్స్ అంటూ తన పిఏ ఏదో చెప్పేలోపే, అబ్బా ఆపవే బాబు, లోపలికి వచ్చేసాం. అయినా ఎందుకు వరుణ్, స్టాఫ్ అందరూ విష్ చేస్తే కనీసం విష్ కూడా ఎందుకు చేయలేదు? సరదా ఎక్కువైపోయి ముందు పోయి వర్క్ చేసుకో, నన్ను విసిగించుకో. అప్పుడే లోపలికి వచ్చిన విజయ్ నిత్య వైపు చూసి, నువ్వు బయటికి వెళ్ళు, వాడిని విసిగించుకో, మీ ఇద్దరు నాకు అర్థమవి చావరు అంటూ చేతిని విదిలించుకొని కోపంగా బయటికి వెళ్ళింది. వరుణ్ కన్నులు మూసుకొని బొటన వెలుతో నుదుటిన రుద్దుకుంటూ, చెప్పరా ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? ప్లీజ్ ప్లీజ్ విజ్జు, విసిగించకు నన్ను. విసిగించను కానీ ఏమన్నా ఉంటే బయట కక్కేయి, అంతేగాని ఇలా చిరాగ్గా ఉండకు, అవతల టైం అవుతుంది, మీటింగ్కి వస్తావా లేదంటే నేను చూసుకోనా? ఎందుకో వరుణ్కి నందిని కళ్ళు గుర్తుకు వస్తాయి. చిచి ఆ కళ్ళేంటి అనుకుంటూ కోపంగా పైకి లేచి పదరా అంటూ మీటింగ్ రూమ్ వైపుకు వెళ్ళాడు. స్టాఫ్ అందరూ వరుణ్ణి లోపల తిట్టుకుంటున్నా అతని అందానికి మాత్రం రెప్పవేయటం మరిచారు. మీటింగ్ అవడంతో బయటకు వచ్చిన వరుణ్, ఈ అమ్మాయిలేంట్రా అలా చూస్తున్నారు? అందంగా ఉంటావు కదా అందుకే అలా చూస్తున్నారు. నువ్వు ఏమాత్రం హాయ్ అంటే చాలా ఈగల్లా వచ్చి వాలిపోతారు నీ దగ్గర.
వద్దురా బాబు, ముందు కారుతి, నేను బయటికి వెళ్ళాలి. మీటింగ్ వస్తున్నప్పుడు ఒక అమ్మాయిని చూశాను, మూడ్ అంతా దుబ్బింది నాకు. ఏంట్రా అంత బాగా నచ్చేసిందా? ఆ మాటకి వరుణ్ చాలా సీరియస్ చూస్తాడు. ముఖం అంతా కందగడ్డలా అయిపోతుంది. ఇంకోసారి అమ్మాయి నచ్చిందా అన్న పదం నా దగ్గర తీసుకురాకు, లేదంటే నిన్నే చంపేస్తాను అంటూ కోపంగా కారు దగ్గరికి వెళ్ళాడు. ఏంటో ఒక్కోసారి నవ్వుతాడు, ఒక్కోసారి కోప్పడతాడు, ఒక్కోసారి ఒంటరిగా ఉంటాడు. అసలు ఏంటో వీడు అనుకొని, ఏంట్రా అలా ఉంటున్నావు, ఏమైంది, రోజు బాగానే ఉంటావు కదా. పరిస్థితులు బట్టి మారాలి, లేదంటే జీవితాలు తారుమారవుతాయి. వరుణ్ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో విజయ్కి అర్థమైంది. వరుణ్, నువ్వు మరీ మొండిగా ఆలోచిస్తున్నావు, ముందు పదా ఇక్కడి నుంచి అంటూ వరుణ్ చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వెళ్ళాడు. కారులో కూర్చున్న వరుణ్ విసుగ్గా విండో బయటికి చూసి ఆలోచిస్తూ, విజయ్ ఇక్కడ వర్క్ కంప్లీట్ అవ్వగానే నేను ఇంటికి వెళ్తాను, నువ్వు కూడా వచ్చేయ్. నువ్వు నా దగ్గరకు వచ్చి కనీసం 2 రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే ఎందుకురా ఇలా అంటున్నావు? నానమ్మ ఒక్కతే బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, అందుకే తనని ఇంటికి తీసుకుని రావాలి. అందుకే రేపు మార్నింగ్ నువ్వు నేను నిత్య వెళ్ళిపోదాం. ఇంకా అమ్మ నాన్న నా కోసం బెంగ పెట్టుకొని ఉంటారు. ఇదేంటి సడన్గా వెళ్ళిపోదామంటున్నాడు, ఏమైంది వీడికి అనుకుని కారు పోనిచ్చాడు విజయ్. వరుణ్ విజయ్ ఇద్దరు బయటికి వెళ్ళడం చూసిన నిత్య ఏంటి సడన్గా బయటికి వెళ్తున్నారు అనుకుని వెంటనే విజయ్కి కాల్ చేసింది. హలో చెప్పవే. ఏంట్రా ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు? ఏంట్రా మన కోతి ఫోన్ చేసిందా అంటూ వరుణ్ విజయ్ వైపు చూశాడు. అన్నట్టు విజయ్ నవ్వుతూ తల ఊపుతుంటే ఆ మాటలు విన్న నిత్య, నేను కోతిని ఒప్పుకుంటాను కానీ కోతి గ్రూప్ ప్రెసిడెంట్ మాత్రం వాడైతే వాడి కింద పనిచేసే పెద్ద కోతివి నువ్వు. నిత్య, రేయ్ మీ ఇద్దరు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే కూర్చొని ఏం చేయాలి, భజన చేసుకోనా? కరెక్ట్గా చెప్పావే, అదే చేసుకో, మా ఇద్దరిని విసిగించుకో. ముందు నువ్వు లగేజ్ ప్యాక్ చేయి, అంతేకాదు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ అంటూ వరుణ్ కాల్ కట్ చేసి, ఎలా భరిస్తున్నావురా ఈ తలతిక్కల దాన్ని? ఏం చేయమంటావు, నువ్వంటే మాటలతో దాన్ని నోరు మూయిస్తావు, నేనేమన్నా మాట్లాడలేపోయి నన్ను అది చూపులతో నీలానే కాల్ చేసేలా చంపేస్తుంది. అందుకే అది నీ మీద అరుస్తుంది. బాగా మాటలు నేర్చుకోరా, అప్పుడు దాని నోరు లేవదు. వద్దులే, అది విసిగిస్తేనే బాగుంటుంది. నిజంగానే పెద్ద కోతిరా అది, నా పిచ్చి పనులతో నవ్వు రప్పిస్తుంది. విజయ్ వరుణ్ ఇద్దరు కలిసి అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళారు. ఏంటే ఈరోజు అంత కోపంగా ఉన్నావు? తన ఫ్రెండ్ లిల్లీ మాటలకి తన ఎదురుగా కూర్చుని వరుణ్ తన అన్న మాటలు గుర్తు చేసుకుంటుంది నందిని. వెంటనే తన ముఖం రంగు మారిపోయి దవడ కండరం బిగించింది. ఏమైంది అంత కోపంగా ఉన్నావు అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళి జ్యూస్ గ్లాస్ పట్టుకుని, ముందు ఇది తాగవే. లిల్లీ వైపు సీరియస్ లుక్ ఇచ్చి, నీ అతిథి మర్యాదలు ఆపుతావా? ఇప్పటికే కాక మీద ఉన్నాను, నువ్వు ఇంకా నన్ను ఇరిటేట్ చేయకే. అసలు ఏమైంది నందు, నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. వరుణ్ కార్ డాష్ ఇచ్చిన సంగతి చెప్తుంది. అంతా విన్నా లిల్లీ షాక్ అవుతుంది. ఏంటే ఇక్కడ నా బాధని చెప్పుకుంటే నువ్వేంటే అలా షాక్ అవుతున్నావు?
మరి షాక్ అవరా? మన కాలేజీలో ఒకడు నిన్ను ఏంటి అంటేనే చెప్పు తీసుకుని మరీ వాడి చెంప పగలగొట్టావు. అలాంటిది నువ్వు వాడు అన్న మాటలు అంటుంటే చూస్తూ ఊరుకున్నావు అంటే నిజంగా నమ్మబుద్ధి కావటం లేదు. నేనే పొగరబోతుని అనుకుంటే వాడు నాకంటే పెద్ద పొగరబోతులా ఉన్నాడు. ఏంటి నందు? అవునే, అసలు నేను గొడవ పడింది ఎవరితోనే తెలుసా? ఎవరు అన్నట్టు చూస్తుంది. గ్లాస్ టేబుల్ మీద ఉన్న మ్యాగజైన్ బుక్ తీసి లిల్లీ చేతిలో పెట్టి ఒకసారి దాని మీద ఉన్న పిక్ ఎవరితో చెప్పు. ఇంకెవరిదే, యంగ్ డైనమిక్ వరుణ్ సార్ది, ఇండియాలోనే నెంబర్ 1 బిజినెస్ మ్యాన్. అంతేకాదు చాలా అందగాడు కదా అంటూ గాగల్స్ పెట్టుకుని స్టైల్గా ఉన్న వరుణ్ ఫోటోపై ముద్దు పెట్టింది లిల్లీ. లిల్లీ అంటూ కోపంగా అరిచింది నందు. ఎందుకే అలా అరుస్తున్నావు? నేను గొడవ పడింది తనతోనే, నువ్వు ఏకంగా వాడిని ముద్దు పెట్టుకుంటున్నావు, ఏమనాలి నిన్ను? లిల్లీ నోరు తెరిచి, అంటే నువ్వు గొడవ పడింది వరుణ్ సార్తోనా? అవును అంటూ మ్యాగజైన్ చేతిలోకి తీసుకుని కోపంగా వరుణ్ ఫోటో వైపు చూసింది. ఒక్కసారిగా వరుణ్ కన్ను కొట్టినట్టు అనిపించి చేతిలో ఉన్న బుక్ గ్లాస్ టేబుల్ మీద వదిలేసి తల విదిలించుకొని లిల్లీ వైపు చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు? ఏం లేదు అన్నట్టు తల ఊపి, వీడిలో ఏదో పవర్ ఉంది, మాటలతో ఎదుటివారి నోరుని సైలెంట్ చేయటమే కాకుండా కంట్రోల్ పెట్టే కెపాసిటీ వీడిది అనుకుంటూ ఆలోచిస్తుంది. ఏంటి నందు ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు, నైట్ నిద్రపోకుండా కొన్ని డిజైన్స్ వేశాను కానీ ఎందుకో అవి నాకు నచ్చలేదు. నువ్వే గొప్ప డిజైనర్వి, నువ్వు వేసినవి నీకు నచ్చకపోవడం ఏంటే? తెలీదే, ముందు మనం హైదరాబాద్ వెళ్ళాలి. అక్కడ కూడా నేను ఒక డిజైనర్ కంపెనీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. కాకపోతే ఈలోపు నా మైండ్ని నేను ఫ్రెష్ చేసుకోవాలి, అందుకే ట్రిప్ ప్లానింగ్. ఏమంటావు? డన్. ఈ విషయం మీ నాన్నగారికి చెప్పావా? లేదే, నా మాటని కాదు అనరు, కానీ నా టాలెంట్ ఎంతవరకు ఉందో నాకు తెలియాలి. అందుకే ఎంతో గొప్ప గొప్ప పేరు ఉన్న గౌతమ్ కంపెనీలో జాయిన్ అవుతున్నాను. అంటే అన్నీ సిద్ధపడి ఈ నిర్ణయం తీసుకున్నావా? దాని బదులు మీ నాన్నగారి బిజినెస్లే చూసుకోవచ్చు కదే. నా వల్ల కాదే, ముందు లగేజ్ ప్యాక్ చేయి. ఒక్క నిమిషం, ఇంతకీ మనం ట్రిప్కి వెళ్తుంది ఎక్కడికి? చెప్తా, ఇప్పుడు కాదు అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా సీరియస్ లుక్ ఇచ్చి వెళదామా అన్నట్టు చూస్తుంది. పద, అలా చూడకు. బెడ్ మీద కూర్చొని నానా అవస్థలు పడుతూ లగేజ్ సర్దుతుంది నిత్య. అప్పుడే ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చిన వరుణ్, విజయ్ ఇద్దరు లోపలికి వచ్చి సర్దేశావా తల్లి అంటూ అడుగుతారు. ఒక్క ఉదటిన పైకి లేచి కోపంగా చూసి, బాగా ఎంజాయ్ చేశారుగా, ఇంకెందుకు రూమ్కి వచ్చారు, అటు నుంచి అటే పోవచ్చు కదా ఇంటికి. ఏంటే నోరు లేస్తుంది అంటూ షర్ట్ బటన్స్ విప్పుతూ సోఫాలో కూలబడ్డాడు వరుణ్. ఏంట్రా నా ఎదురుగా విప్పేస్తున్నావు, కొంచెం కూడా సిగ్గులేదా నీకు? నీ ముందు నాకెందుకు సిగ్గు, నువ్వు నేను ఒకటే కదా అంటూ కన్ను కొట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. వరుణ్ మాటలు అర్థం అవ్వడానికి 2 నిమిషాలు పట్టింది నిత్యకి. వెంటనే కోపంగా విజ్జు దగ్గరికి వచ్చి, వాడు నన్ను అంత మాట అంటే నువ్వేంట్రా సైలెంట్గా ఉన్నావు? వాడు ఉన్నమాటే కదా అన్నాడు, దానికి ఎందుకు అలా గింజుకుంటున్నావు? రే నువ్వు అయిపోయావు అంటూ బెడ్ మీద ఉన్న దిండు తీసుకుని కొట్టడం మొదలుపెట్టింది. విజ్జు దొరకకుండా పరుగులు లక్కించుకున్నాడు.
దాదాపు వరుణ్ వాష్రూమ్ నుండి బయటికి వచ్చేంత వరకు కొట్టుకుంటూనే ఉన్నారు. హే ఆపండి అంటూ గట్టిగా అరిచాడు వరుణ్. విజయ్, నిత్య ఇద్దరు షాక్ అవ్వారు వరుణ్ అప్పటికే కోపంగా అరవటం చూసి. నువ్వు ఒక్కడవే ఎందుకురా కష్టపడతావు, నేను జాయిన్ అవుతాను అంటూ గట్టిగా నవ్వుతూ వాళ్ళతో జాయిన్ అవ్వాడు. చాలాసేపు కొట్టుకొని ముగ్గురు డిన్నర్ చేసి ఎవరి రూమ్లో వాళ్ళు చేరుకున్నారు. లోపలికి వచ్చిన వరుణ్ బెడ్ మీద కూర్చుని చాలాసేపు ఆఫీస్ వర్క్ చేసి నిద్రలోకి జారుకున్నాడు. యథావిధిగా ముగ్గురు తెల్లవారుగానే లేచి రెడీ అవి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. వరుణ్ పక్కన కూర్చున్న విజయ్, ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు? ఏముంది, ఇంటికి వెళ్ళగానే మా నాన్న మళ్ళీ ఎప్పుడూ మాట్లాడే టాపిక్ తెస్తాడేమో అని ఆలోచిస్తున్నాను. ఉన్నమాట చెప్పు, దానికే ఎందుకు అంత ఆలోచిస్తున్నావు? విజయ్ అంటూ కోపంగా చూశాడు. అర్థమైంది అంటూ విజయ్ ఇంకా కామ్గా ఉన్నాడు. వరుణ్ మాత్రం ఆలోచిస్తున్నాడు. ఎందుకో నందుకి తనతో జరిగిన గొడవ గుర్తుకు రావడంతో తల విదిలించుకొని ఆ కళ్ళు ఏంట్రా బాబు అలా ఉన్నాయి అనుకుని సీటు వెనక్కి వాలాడు. 2 గంటల తర్వాత ముగ్గురు ఫ్లైట్ దిగి ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చారు. వరుణ్, నేను నిత్య బాబాయ్ ఇంటికి వెళ్తాం, నువ్వు ఇంటికి వెళ్ళు, కొంచెం ఎక్కువ అవ్వింది, మూసుకొని కారు ఎక్కండి అంటూ సీరియస్ లుక్ ఇచ్చాడు. ఇద్దరు కామ్గా కారులో కూర్చోగానే డ్రైవర్ కారు పోనిచ్చాడు. కాసేపటికి ఒక పెద్ద బంగ్లా ముందు కారు ఆగింది. కార్ సౌండ్ వినిపించగానే ఇంటి కాపలాదారులు ఇద్దరు కలిసి ఇంటి గేట్ ఓపెన్ చేయగానే కారు లోపలికి వెళ్ళింది. కార్ డోర్ డ్రైవర్ ఓపెన్ చేయగానే ముగ్గురు కారు దిగి లోపలికి వచ్చారు. కొడుకుని చూడగానే సునీత మనసు ఉప్పొంగిపోయి వెంటనే కొడుకుని హత్తుకొని, వరుణ్ ఎలా ఉన్నావు? ఫైన్ అమ్మా, బాగున్నా. నాన్న ఎక్కడా? లోపల ఉన్నారు అంటూ వరుణ్ణి వదిలి విజ్జు, నిత్య ఎలా ఉన్నారు? బాగున్నామాంటీ, మీరెలా ఉన్నారు? ఇదిగో ఇలా ఉన్నాను. నా కొడుకు ఉండగా ఇంకెలా ఉంటాం? ముందు ఫ్రెష్ అవి రండి, అప్పుడు కూర్చుని మాట్లాడుకుందాం, సరేనా? అంటూ వరుణ్ తన రూంలోకి అడుగుపెట్టాడు. తన కోసమే ఎదురుచూస్తున్న తన తండ్రి సురేష్ సోఫాలో కూర్చుని ఆలోచిస్తున్నాడు. ఎలా ఉన్నావు వరుణ్? బాగున్నాను నాన్న, ఇంతకీ మీరెలా ఉన్నారు? చూస్తున్నావు కదా అంటూ వరుణ్ వైపు చూసి, కూర్చోరా, నీతో మాట్లాడాలి, లేదంటే మళ్ళీ నాకు దొరకవు, అందుకే నీకోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు ఏం మాట్లాడతావో నాకు తెలుసు నాన్న, కానీ వద్దు, నాకు అసలు మాట్లాడాలని లేదు. వరుణ్, నాకు కోపం రప్పించకు, అడిగి అడిగి అలసిపోయాను నేను. అసలు ఎందుకు నువ్వు ఇలా అయిపోయావో మొండిగా ఉంటున్నావు, ఎవరి మాట వినటం లేదు, నీకు నచ్చిందే చేస్తున్నావు, అది చాలదు అన్నట్టు 2 సంవత్సరాల క్రితం నీకు నువ్వే సొంతంగా కంపెనీ పెట్టుకున్నావు, ఎంతగా అంటే అంటూ ఆగిపోయాడు సురేష్. అప్పటికే అతనికి బాధ వస్తుంది. తండ్రి బాధను చూడలేడు. నాన్న, నా అంతట నేనే ఎదగాలని అని, నా కాలం మీద నేనే నిలబడాలని ఈ నిర్ణయం తీసుకున్నాను. మీకు ఇంతకుముందే చెప్పాను కదా నాన్న, మళ్ళీ ఎందుకు పదే పదే ఈ టాపిక్ తీస్తున్నావు?
ఒకప్పుడు నేను ఏమి చెప్తే అదే చేసేవాడివి. మన కంపెనీకి నేనే నిన్ను సీఈఓ చేయాలని ఎంత ఆశగా ఎదురు చూశాను. కానీ నువ్వేం చేసావు? నీ అంతటి నువ్వే కంపెనీ పెట్టుకొని నువ్వే సీఈఓగా రన్ అవుతున్నావు. అసలు ఎందుకు ఇలా చేసావు? నీ కొడుకు గొప్పవాడు అయినప్పుడు నువ్వు సంతోషంగా ఉప్పొంగి నన్ను అభినందించాలే కానీ ఎందుకు నాన్న నా మీద కోపడుతున్నావు? నేను ఎందుకు కోపడుతున్నానో నీకు తెలుసు. 2 సంవత్సరాల నుంచి మారిపోయావు. ఎంతగా అంటే ఇంకా నువ్వు చుట్టూ ఉన్న అందరినీ కూడా మర్చిపోతున్నావు. నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావని కూడా నాకు తెలుసు. నిజం చెప్పరా? నీకు నేను అబద్ధం చెప్పడం లేదు నాన్న, నిజమే చెప్పాను. అయినా ఎందుకు నాన్న పదే పదే ఈ విషయం గురించి గుచ్చి గుచ్చి అడుగుతున్నావు? నా వరుణ్ నా కొడుకు నాకు కావాలి. ఇప్పుడున్న వరుణ్ అయితే నా కొడుకు కాదు కాబట్టి అంటూ దీనంగా వరుణ్ వైపు చూశాడు సురేష్. సురేష్ చేతిని పట్టుకుని, ప్లీజ్ నాన్న, ఇంతటితో ఈ సంగతిని వదిలేయండి. మీకు నాకు మధ్యన దూరం పెరగటం నాకు ఇష్టం లేదు అంటూ సీరియస్గా ఫేస్ పెట్టి వాష్రూమ్కి వెళ్ళాడు. ఇదంతా గది బయట నుంచి విన్న సునీత లోపలికి వచ్చి, ఎందుకండి వాడిని మళ్ళీ అదే అడుగుతారు? చెప్పాడు కదా వాడి భవిష్యత్తు కోసమని. సునీత వైపు చూసి ఒక విచిత్రమైన నవ్వి నవ్వి, వాడి భవిష్యత్తు కోసం నేను సంపాదించేశాను సునీత. చివరికి వాడికి పెళ్ళి అవి, పిల్లలు పుట్టి ఆ పిల్లలకు పెళ్ళిళ్ళు అవి, పిల్లలు పుట్టినా కష్టపడకుండానే దర్జాగా కూర్చుని తినేంత డబ్బు సంపాదించాను. ఎవరి కోసం? వాడి కోసమే కదా. అన్నీ ఉండి కూడా ఇంకెందుకు వీడికి ఈ కంపెనీ బిజినెస్ చేయమను? నేను కాదను, కానీ ఎందుకండి వాడిని పదే పదే ఈ విషయం గురించి అడిగి వాడికి కోపం రప్పిస్తారు? వాడు చెప్పేది కూడా అర్థం చేసుకోవచ్చు కదా. పిచ్చి సునీత, వాడికి నా బుద్ధులు వచ్చాయి. వాడు ఏ టైంలో ఎలా ఉంటాడో నేను చెప్పగలను. అంతేకాదు, వాడు ఇలా మారటానికి గల కారణం అది మాత్రమే నాకు కావాలి. నా కొడుకు అందరి చేత గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ విషయంలో నాకంటే ఎక్కువగా ఎవరూ సంతోషించరు. కన్న తండ్రిని నా కొడుకు ఏంటో నాకు తెలుసు. కానీ వాడు మాత్రం మారటం లేదు, అవునా? అంటూ ఆలోచిస్తున్నాడు. మీరు మరి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ఇప్పుడే చెప్తున్నాను, ఈ టాపిక్ వాడి దగ్గరికి మళ్ళీ తెస్తే మాత్రం నేను ఈ ఇంట్లో ఉండను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఆ పని చేయవే బాబు, నాకు కొంచెం మనశ్శాంతి దొరుకుతుంది. ఏంటి ఏమన్నారు? భార్య మంచి పని చేస్తానంటే నేను ఎందుకు కాదంటాను? వాష్రూమ్లో స్నానం చేస్తున్న వరుణ్ తన అమ్మా నాన్న మాటలు విని నవ్వుకున్నాడు. అంటే నేను ఈ ఇంట్లో ఉండడం మీకు ఇష్టం లేదా? ఇష్టమే, కాదని ఎవరన్నారే? అమాయకంగా ఫేస్ పెట్టి సురేష్ దగ్గరికి వచ్చి, నిజంగానే వెళ్ళిపోనా సురేష్ గారు అంటూ తన కళ్ళల్లో ప్రేమగా చూస్తుంది. యాక్టింగ్ చేయాలంటే నీ తర్వాతనే బాబు. కొడుకు బిజినెస్లో వీరంగం చేస్తే నువ్వు నా మీద చేస్తున్నావు. ఈ తల్లి కొడుకులిద్దరినీ భరించడం కష్టం, అందుకే కదా మా ఇద్దరిని మీరు భరిస్తున్నారు అంటూ నవ్వి, ఇంకా ఆపండి మీ అలక, పదండి భోజనం వడ్డిస్తాను. ఆల్రెడీ నువ్వు నీ కొడుకు పెట్టారు కదా, కడుపు నిండిపోయింది నాకు.
ఎక్కడ అండి, మీరే మా ఇద్దరికి పెట్టారు కదా. అయినా నన్ను నా కొడుకుని భరిస్తున్నారు. మీరు కాస్త అయినా మీరు బలంగా ఉండాలి కదా, కొంచెం భోజనం చేద్దురు రండి అంటూ సురేష్ని బయటికి తీసుకుని వచ్చి, మీ ఇద్దరిలో ఎవరు బాధపడినా కన్నీరు మాత్రమే నాదే అవుతుంది, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా అంటూ భర్త వైపు చూసింది. సునీత కంట్లో నీళ్లు అస్సలు చూడలేడు సురేష్. వెంటనే భార్యని హత్తుకొని, మిమ్మల్ని బాధ పెట్టే విషయాలు ఇంకా నా నోటి నుంచి రావు, సరేనా, నువ్వు మాత్రం బాధపడకు అంటూ తల నిమురుతూ ఎలా తెలుసుకోనివాడు ఇంతలా మారిపోయాడు అనుకుని మనసులో ఆలోచించడం మొదలుపెట్టారు సురేష్ గారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.